హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఒక మంచి చాట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. వర్షం పడుతున్నప్పుడు కానీ సాయంత్రం టప్పుడు కానీ ఏదైనా స్నాక్స్ చేయాలంటే ఈజీగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. బఠానీ చాట్ అయితే అస్సలు కాదండి. మనం ఈ వీడియోలో పచ్చిశనగపప్పుతో అయితే చేసి చూపిస్తున్నాను. ఇంతవరకు మీరు యూట్యూబ్లో ఏ ఛానల్లో కూడా చూసి ఉండరు అనమాట. ఈజీగా ఎలా చేసుకోవాలో అన్నీ ఇంట్లో ఉన్న వాటితో చూపించేస్తాను, పదండి. ముందుగా ఈ చాట్ కోసం మనం ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పును అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను కదా, మీరు ఒక కప్పు తీసుకోవచ్చు లేదా రెండు కప్పు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పుకి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఒక కప్పు పచ్చి పచ్చిశనగపప్పు తీసుకున్న తర్వాత శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. అంటే సుమారు ఒక రెండు కప్పుల దాకా నీళ్ళు వేసేసుకొని మూత పెట్టుకుని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. పచ్చిశనగపప్పు అనేది చక్కగా నానిపోయినాయి కదా. సో చూడండి, ఇలా తుంచితే చక్కగా మెత్తగా అయిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు వీటిల్ని ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ పచ్చిశనగపప్పును మాత్రమే వేసేసుకోవాలి. ఇలా చక్కగా అంతా వేసేసుకున్న తర్వాత నీళ్ళైతే ఎక్కువ వేయకూడదండి. సో ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోవాలి సుమారు. ఇక్కడ మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇలా పచ్చిశనగపప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నేను ఇక్కడ టూ విజిల్స్ వచ్చాక చూపిస్తున్నాను చూడండి. మనకి పచ్చిశనగపప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. నేను ఒకటి స్మాష్ చేసి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. చక్కగా ఇలా మెదిపితే మనకి ఇలా పప్పు పప్పుగానే ఉండాలి, కానీ మెత్తగా ఉడికిపోవాలన్నమాట. సో ఇలా ఉడికించుకున్న వాటిలోంచి కొన్ని పప్పునైతే మనం పక్కకు తీసుకోవాలన్నమాట. ఇలా ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా పప్పునైతే పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకొని పెట్టేసుకొని మిగిలిన పప్పుని మనం మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేదా పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం పలుకుగా అంటే కోర్సుగా ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసుకుంటున్నాను. మీకు మెత్తగా టెక్చర్గా స్మూతీగా రావాలంటే మిక్సీ పట్టుకోండి. సో చూస్తున్నారు కదా, నేను ఇలా ఇక్కడ మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం కోర్స్గా అయితే ఇలా పప్పు గుత్తితో మెదిపేసుకున్నాను అనమాట. సో టెక్చర్ అనేది ఇలా ఉంటుంది. ఇలా ఉంటే మనకి చాట్ అనేది కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. అలాగే మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, తినేటప్పుడు కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రనైతే వేసుకోవాలి.
జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకోండి, ఎంత వీలైతే అంత సన్నగా. సో ఇలా ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ గోల్డిష్గా రానవసరం లేదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ టమాటా ముక్కల ప్లేస్లో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. సో ఇలా ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత చక్కగా మనకి టమాటా అనేది పచ్చివాసన అంతా పోయి చూడండి చక్కగా మగ్గిపోయింది కదా నూనెలో. సో ఇలా చక్కగా అంతా కూడా మగ్గిపోవాలన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే వన్ టీ స్పూన్ దాకా కారం వేసాను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోండి. మీరు ఈ టైంలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చిని స్కిప్ చేసేసాను అనమాట. ఇలా కారం వేసుకున్న తర్వాత అంతా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పుని ఇలా కచ్చాపచ్చాగా, సో దాన్ని వేసుకోవాలి. అలాగే మనం ఒక బౌల్లోకి పప్పు పప్పుగా తీసుకున్నాం కదా పచ్చిశనగపప్పుని, వాటిని కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా మనం సపరేట్గా పచ్చిశనగపప్పు తీసుకొని వేసుకోవడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. సో కన్సిస్టెన్సీ చూడండి కొంచెం థిక్గా ఉంది కదా, ఈ టైంలో కొంచెం వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ దాకా వాటర్ వేస్తున్నాను. మీరు మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, ఇంత అని కొలత ఏమి ఉండదు వాటర్కి. సో ఇలా చక్కగా వాటర్ వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా లూజ్గా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం కొంచెం మరిగించుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో మనం ఫస్ట్ నుంచి కూడా ఉప్పు యాడ్ చేయాలి కదా, సో ఈ స్టేజ్లో అయితే ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒకటిన్నర టీ స్పూన్ దాకా ఉప్పు అయితే వేసాను. మీరు మీ రుచికి తగినంత అయితే వేసుకోండి. సో ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా కంపల్సరీ వేసుకోవాలి. సో అప్పుడే మనకి చాట్ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్ ఉంటుంది, లేదా ఆన్లైన్లో అయినా అవైలబుల్ ఉంటుంది. సో దొరకని వాళ్ళు స్కిప్ చేసేయండి, పర్లేదు. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కస్తూరి మేతి కూడా వేస్తున్నాను. కస్తూరి మేతి కూడా ఆప్షనలే అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ రెండింటిని కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. చాట్ మసాలా ప్లేస్లో మీరు గరం మసాలా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా చికెన్ మసాలా అయినా యూజ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని ఇలా చక్కగా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి.
సో ఇప్పుడు మనం చాట్ మసాలా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా కూడా దీనికి బాగా పట్టడానికి మూత పెట్టేసుకుని ఒక అర నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అడుగు మాడిపోకుండా చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక అర నిమిషం పాటు ఉడికించుకోండి. సో చూడండి, అర నిమిషం తర్వాత చక్కగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని అంతా బాగా కలిసే విధంగా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూడండి, నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. నేను ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసాను. మీరు ఇంకొంచెం లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ ఉండేటట్టు యాడ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం థిక్గా కావాలంటే ఇంకొంచెం ఉడకపెట్టుకోవచ్చు. బట్ చల్లారితే కొంచెం దగ్గరగా అవుతుందన్నమాట. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించుకొని వేడి వేడిగా ఇలా బౌల్లోకి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కూడా బౌల్లోకి వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో వేసేసుకొని గార్నిష్ చేసుకొని ఇలానే అయినా కూడా చక్కగా తినేసేయచ్చు. అంటే క్యారెట్, ఆనియన్, కొత్తిమీరతో అయినా చక్కగా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నేను వీటిని ఇంకొంచెం టేస్టీగా చేయడం కోసం ఇక్కడ మనకి సన్న కారపూస ఉంటుంది కదా, సో ఆ సన్న కారపూసను అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పైనుంచి ఒక హాఫ్ టీ స్పూన్ సన్న కారపూస అయితే వేస్తున్నాను. వేసేసుకున్న తర్వాత కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, కార్న్ఫ్లెక్స్ని కూడా కొంచెం ఇలా క్రష్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను అనమాట పైనుంచి. మీరు పల్లీల్ని వేయించుకొని అయినా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం లెమన్ని పిండేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎక్కడా కూడా తినుండరు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ చాట్ని మనం పానీపూరి స్టఫింగ్లో కూడా పెట్టుకొని పానీపూరిని కూడా తినొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ని మీరు మిస్ అవ్వకూడదంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.